ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు, శుభాశీస్సులు. ఈ దినము దేవుని వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం మనతో ఏం మాట్లాడుతుంది, మనకి ఏం నేర్పిస్తుందో, మనల్ని ఎలా కాపాడుతాడో మన తండ్రి అయిన యేసయ్య. దేవుడు మన పక్షమున ఉండగా మనకు ఎవరండి ఈ రోజులు? మనం ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతాలు చేస్తాడు. దేవునితో గడిపితే, దేవునితో మాట్లాడితే దేవుని కృప పొందుతాం. ఆయనే మనకు మన వెంట ఉంటాడు. యేసు రక్షకుడు ఆయన. ఆయన మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడండి. రక్షణ లేకుండా నీవు ఉన్నావేమో, ఇప్పుడే మారు మనసు పొందు. ఎల్లు, ఆలోచించకు. ఇంకా ఆలోచిస్తున్నావా నీ మనసులోన? పొందుదాంలే, రక్షణ పొందుదాంలే, ఇంకా సమయం ఉందిలే అని అనుకుంటున్నావా? ఏ క్షణం మందో మనకే తెలియని సమయం ఇది. ఈ క్షణమే మనది, మరుక్షణం ఏమవుతామో ఏమీ తెలియదు. కాబట్టి ఆలోచించకనేస్తామా? మారు మనసు పొందు. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనల గ్రంథము 32వ అధ్యాయము 6వ వచనం 2వ మాట. విస్తార జలప్రవాహములు పొరలి వచ్చినను నిత్యముగా అవి వారి మీదకు రావు. పరిశుద్ధ గ్రంథంలో విస్తారమైన జలప్రవాహంలో పొర్లి వచ్చిన నిత్యముగా అవి వారి మీదకు రావు అని దేవుడే మనకు వాగ్దానం ఇచ్చాడు. విస్తారంగా ఏది వచ్చినా నీ మీదకు రావు. అంత గొప్ప కార్యం. ఎందుకంటే ఏది కూడా నీ మీదకు రానీయుడు యేసయ్య అంటున్నాడు. మన దేవుడైన యేసయ్య, నీవు భయపడకు. నీవు రోగాలతో ఉన్నావా, అప్పులతో ఉన్నావా, కుటుంబంలో నెమ్మది లేకుండా ఉన్నావేమో, భయపడకు. యేసయ్య వాటన్నిటి నుండి నిన్ను నన్ను తప్పిస్తాడు మన దేవుడైన యేసయ్య. ఇవన్నీ నీ మీద రాకుండా పడకుండా ఆయనే కాపాడుతాడు. యేసయ్య మనల్ని ఎన్నడూ విడిచిపోడు. ఎటువంటి జలప్రవాహం మన మీదకు వచ్చినా కానీ మన తండ్రి అయిన యేసయ్య మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టిపోలేదు. మనల్ని రక్షిస్తాడు, కాపాడుతాడు. నిత్యముగా ఉండమని ఆయన మనకు వాగ్దానం ఇచ్చాడు. విస్తారమైన జలప్రవాహంలో పొర్లి వచ్చినా నిత్యముగా అవి వారి మీదకి రావు. ఎటువంటి సమస్య వచ్చినా కానీ, ఎలాంటి ఆపదలో, కష్టాల్లో, వేదనలో, శోధనలో నీవున్నా కానీ వాటన్నిటినీ నీ మీదగా పోతాయి, కానీ నిన్ను అవేమి చేయలేవు. అంత ధైర్యాన్ని ఇస్తున్నాడు మన తండ్రి అయిన యేసయ్య. మనం అది నెమ్మది కలిగి ఈ వాక్యాన్ని బట్టి మనం కుమిలిపోకుండా, వేదన పడకుండా, నెమ్మది కలిగి, విశ్రాంతి కలిగి ఆయనకే అప్పచెప్పుకొని ప్రార్థించుకుని ఆయనలోనే మనం బ్రతికే ఆలోచన మనం చేసుకోవాలి. అంతేగాని నిరాశ పడిపోకు. నిన్నేదో ఎవరో ఏదో చేస్తారో, నన్ను ఈ జలప్రవాహం ముంచేస్తుందేమో, ఈ అప్పులు నన్ను ముంచేస్తాయేమో, ఈ బాధలు నన్ను కృంగదీసేస్తుందేమో, ఈ రోగం నన్ను బాధిస్తుందేమో అని నువ్వు భయపడకు. ఎందుకంటే నీ వరకు వస్తాయి, కానీ నిన్నంటూ ఏమి చేయలేవు, నీ మీదగా పోతాయి అవన్నీ. ఎంతటి ఇదైనా, ఎంతటి బలమైనదైనా కానీ నీ వైపు రావడానికి కూడా భయపడుతుంది. ఎందుకంటే మనకు తోడుగా మన పక్కన నిలబడ్డది ప్రభువైన యేసుక్రీస్తు వారు. మన పక్కన నిలబడి నుంచి అంతవరకు మనకి ఎటువంటి అపాయము రాదు. ఆయనే మనకు వాగ్దానం ఇచ్చాడు, భయపడకు, రానివ్వను నీ మీదకి ఎటువంటి గాలివానలైనా తుఫానులైనా పొరలు పోతాయి, కానీ నీ మీద నిలబడవు, నీ పక్కన ఉండవయ్యి అనేసి దేవుడే వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి మనం నెమ్మది కలిగి ఉందాము. దేవుడి పరిశుద్ధ వాక్యం.